గాను వారాహిదేవిని సైన్యాధిగాను నియమించారు. అంటే ఇద్దరు తల్లులు కూడా అమ్మవారి పక్కనే ఉండే మంత్రిణీ దేవత, దండనాథ దేవత. ఇప్పుడు అమ్మవారి దవడల నుంచి నకులేశ్వరి దేవి పుట్టింది. అంటే ముంగీస స్వరూపంలో ఉన్న ఒక అమ్మవారి స్వరూపం. హృదయం నుంచి మార్తాండ భైరవుడు పుట్టాడు. కోట్ల మంది యోగినులు, భైరవులు వీళ్ళందరూ పుట్టి మొత్తం ఆ సైన్యం అంతా భండాసురుడి పైనకి యుద్ధానికి బయలుదేరారు. ఇది జరిగే వరకు భండాసురుడు ఇంకా మోహంలోనో మత్తులోనే ఉంది. అప్పుడు ఏం చేశారు, ఆ అసురమోహిని ఉంది కదా, ఆ మహామాయ ఇంకా భండాసురుడిని వదిలేసి బయటకు వచ్చేసింది. నరికేస్తే ఆ పాముల్ని మళ్ళీ అందులోంచి పాములు పుట్టుకొస్తున్నాయి. అప్పుడు ఈ శక్తిని ఎలా ఎదిరిస్తారు మరి? మీకు ఇందాకే చెప్పాను, అమ్మవారి దవడల్లోంచి ఎవరు పుట్టారు? నకులీదేవి. వెంటనే ఆ తల్లి యుద్ధానికి వచ్చారు. ఆ తల్లి ముంగీస స్వరూపంలో యుద్ధానికి వచ్చి గరుడ వాహనం మీద కూర్చుని యుద్ధానికి వచ్చారు. ఆవిడ నోట్లోంచి లక్షలాది ముంగీసలు పుట్టుకొచ్చి అప్పుడు నకులీశ్వరిను సర్పిణి వీళ్ళిద్దరూ యుద్ధం చేస్తే భయంకరమైన యుద్ధం జరిగింది ఇద్దరికి. చివరికి నకులీదేవి గరుడాస్త్రాన్ని ప్రయోగించేసరికి ఆ సర్పిణి శక్తి నాశనం అయిపోయింది. కానీ అప్పటికే ఆ సర్పిణి బోళ్ళంతమంది సర్పాన్ని సృష్టించింది కదా. తల్లి ఒక అస్త్రాన్ని వేసేసరికి అందులోంచి వజ్రాల్లాంటి గోళ్లున్న కోట్లాది ముంగీసలు వచ్చి ఆ పాములన్నిటిని నాశనం చేసేసి ఆ రాక్షసులందరినీ కొరికి చంపేసాయి. అప్పుడు అమ్మవారు పట్టిసం అనే ఆయుధంతో ఆ సైన్యాధిపతులందరినీ చంపేశారు. ఈ రకంగా భండాసురుడు వేసిన మూడో స్ట్రాటజీ కూడా నిర్వీర్యం అయిపోయింది. అప్పుడు భండాసురుడు ఇప్పటిదాకా చాలా తేలిగ్గా తీసుకున్నాను, అలా కాదు, చాలా గెలవాల్సిన విషయం అని చెప్పి ఫోర్త్ స్ట్రాటజీ కింద ఏం చేశారు?